విజయనగరం జిల్లా లక్కవరపుకోట శృంగవరపుకోట రంగాపురం మాజీ సర్పంచ్ కుమార్తె గ్రీష్మ చదువు నిమిత్తం 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేసిన ఎస్.కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న కోళ్ల కుటుంబమని హర్షాన్ని వ్యక్తపరుస్తున్న రంగాపురం గ్రామస్తులు. తమ ఊరి ఆడబిడ్డ చదువు బాధ్యతను పూర్తిగా తీసుకుని చదివిస్తున్నందున ఎమ్మెల్యేకి ఎల్లప్పుడూ అండగా ఉంటామని తెలిపిన రంగాపురం గ్రామస్తులు. 3 సంవత్సరాలు ఇంజనీరింగ్ చదువు కొరకు ప్రతి ఏటా 50,000 రూపాయల చొప్పున ఇప్పటి వరకు 1,50,000 రూపాయల ఆర్థిక సహాయం చేసిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. లక్కవరపుకోట మండలం రంగాపురం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ మాజీ సర్పంచ్ దాకరపు దేవుడు నాయుడు అనారోగ్య కారణాలతో మరణించడం జరిగింది. ఎస్కోట నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి మరియు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ అప్పల రాంప్రసాద్ గతంలో ఇచ్చిన మాట ప్రకారం దేవుడు నాయుడు కుమార్తె గ్రీష్మ ఇంజనీరింగ్ చదువు బాధ్యత మేము చూసుకుంటామని గతంలో హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం గత 2 సంవత్సరాలు కలిపి 1,00,000 రూపాయల చొప్పున గ్రీష్మ చదువు కోసం కళాశాలకు ఫీజు చెల్లించి చదువు బాధ్యత తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 3 సంవత్సరం కూడా కళాశాల ఫీజు నిమిత్తం 50,000 రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి చొరవ పట్ల రంగాపురం గ్రామస్తులందరూ హర్షాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈ కార్యక్రమంలో Kothavalasa market committee chairman Chokkakula Mallunaidu, మాజీ జడ్పీటీసీ కరెడ్లేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కొట్యాడేశ్వరరావు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వచ్చిన పని వేరయ్యా, ఆ వర్కుల గురించి తర్వాత మాట్లాడదాం. వర్కులు చేద్దాం. ఇప్పుడు వచ్చింది ఏంటంటే
మా డాడీ చనిపోయిన తర్వాత మేడమే కంటిన్యూ చేయండి, మీరు ఎడ్యుకేషన్ ఆపొద్దు అని చెప్పి మేడం ఎంతో హెల్ప్ చేశారు. ఆ ఇచ్చిన మాట ప్రకారం మేడం ఎవ్రీ ఇయర్ ఇంటి దగ్గరకు వచ్చి 50,000 హెల్ప్ చేస్తున్నారు. ఆ ఫీజు వల్ల ఇంకా మేము ఎడ్యుకేషన్ మా ఇంప్రూవ్మెంట్ అయ్యి ఇంకా చదువుకుంటున్నాం అంటే అది మేడం వల్లే. ఇంకెప్పటికీ ధన్యవాదాలు చెప్తున్నాం మేడం సార్.
ఓకే ఓకే.
ప్రతి సంవత్సరం 50,000 ఇస్తామన్నారు. అన్ని మాట ప్రకారంగా ఇది మూడో తప్పిస్తున్నారు. ఎందుకంటే రాజకీయాల్లో పేరు ముఖ్యమైన చదువు కోసం, చదువు ఉంటేనే అందరూ బాగుపడాలని ఆలోచన, మంచి ఆలోచనతో ఆర్థిక సహాయం అందిస్తున్నారు. వారికి మన రంగాపురం ప్రజలందరూ కూడా వారికి మనం రుణపడి ఉండాలని.
చెప్పండి.
ఇంకేంటి రండి, లస్సీలు గిస్సీలు రండి.
నమస్కారం, నా పేరు లాస్యశ్రీ, మా అక్క పేరు గ్రీష్మ. మా డాడీ రంగాపురం సర్పంచ్. మా డాడీ కొన్ని కారణాల వల్ల చనిపోయారు, ఆరోగ్యం బాగోలేక. మా ఎస్కోట మండలం ఎమ్మెల్యే గారు లలిత కుమారి గారు మాకు హామీ ఇచ్చారు, ఇలా హెల్ప్ చేస్తాము ఎడ్యుకేషన్ పరంగా, మీరు ఆపేయొద్దు అనేసి. ఆవిడ మాకు చాలా ఓదార్పు ఇచ్చారు. ఎడ్యుకేషన్ పరంగా మీకు ఏ లోటు రాదు, నేను సపోర్ట్ చేస్తాను, మీకు ఎంతైనా నేను ఖర్చు పెడతాను, మీరు చదువుకోండి అనేసి. ఆవిడ మాకు హెల్ప్ చేయడం వల్ల మా ఎడ్యుకేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది. మా అక్క ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్, తను ఇంకా బాగా చదువుకుంటుంది. అన్నీ బాగా చదువుకొని ఆవిడకి మంచి పేరు తెస్తాం. ఆవిడ మాకు ఫీజు కట్టినందుకు ఇంకా ఆవిడకి ఎప్పుడు మేము ఒక హార్ట్ఫుల్ thanks చెప్తున్నాము. ప్రతి సంవత్సరం 50,000 తెచ్చి ఇస్తున్నారు. ఆవిడ ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకొని మాకు ప్రతి సంవత్సరం 50,000 అందజేస్తున్నారు. ఆవిడే మా ఇంటి దగ్గరకు వచ్చి అందరి దగ్గర 50 ఇచ్చిన మాట ప్రకారం లలిత కుమారి గారు, రాంప్రసాద్ గారు మాకు ఇంటికి వచ్చి 50,000 అందజేస్తున్నారు. ఆవిడకి ఎప్పుడు మేము ధన్యవాదాలు కోరుకుంటున్నాం.